ఒక మధ్యతరగతి కుటుంబంలో పుట్టి పెరిగి, ఒక మధ్యతరగతి కుటుంబానికి కోడలుగా వచ్చిన నా కథ. హాయ్ అండి అందరికీ. మీరు చూస్తున్నది mb vlogs అండి. విషయం ఏమిటో మీకు అర్థమయ్యే ఉంటుంది, తమ్ముని చూస్తున్నారు కదా. గూగుల్ యాడ్సెన్స్ నుంచి నాకైతే పిన్ వచ్చిందండి. చాలా హ్యాపీగా ఉంది. మీ అందరి సపోర్ట్ ఉండబట్టే నేను ఇక్కడి వరకు రాగలిగానండి. నా కష్టానికి మీ సపోర్ట్ తోడైందండి. అందుకే నేను ఇక్కడి వరకు రాగలిగాను. Thank you so much అండి. నాకు సపోర్ట్ చేస్తూ నన్ను ఇంతవరకు తీసుకొచ్చిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలండి. ఇంకా కొన్ని విషయాలు ఈ సందర్భంగా నేను మీతో మాట్లాడాలనుకుంటున్నా. ఇప్పటి వరకు మీతో ఏది కూడా నేను షేర్ చేసుకోలేదు. ఎంతసేపటికి వీడియోస్లలో నా నవ్వును మాత్రం మీరు చూస్తున్నారు. కానీ ఈ నవ్వు వెనక చాలా సమస్యలు ఉన్నాయి, ఎన్నో బాధలు కూడా ఉన్నాయి. అవన్నీ కూడా నేను మీకు చెప్పదలుచుకోలేదు. కొన్ని విషయాలు మాత్రమే మీతో మాట్లాడతా. సింపుల్గా ఒక ముక్కలో చెప్పాలంటే, ఒక మధ్యతరగతి కుటుంబంలో నేను పుట్టి పెరిగి మధ్యతరగతి కుటుంబంకే కోడలుగా వచ్చిన ఆడపిల్లనండి నేను. అలాంటి నాకు అన్నీ తెలుసు. బాధలు, సుఖాలు, కష్టాలు అన్నీ అన్నీ తెలుసండి. అందుకనే ఏ పని చేయాలన్నా కూడా నాకు చిన్నగున్నప్పటి నుంచి కొంచెం పట్టుదల ఎక్కువ ఉంటుండే. కానీ ఫ్యామిలీ సిచ్యువేషన్స్ని బట్టి నాన్న ఏం చేసిండంటే, ఇద్దరం ఆడపిల్లలం మేము. ఇద్దరం ఆడపిల్లలం కాబట్టి అప్పుడు ఎట్లా ఉండేదంటే, 10th చదవగానే పెళ్ళి అట్లా చేసిరనమాట. ఏదన్నా చేయాలి, ఏదన్నా సాధించాలి, బాగా చదువుకోవాలి, అట్లా అన్నీ ఉంటుండే. కానీ మనకి ఫ్యామిలీ సిచ్యువేషన్స్ సహకరించక అప్పుడు ఏంటంటే, ఇంక ఆడపిల్ల 10th వరకు చాలు అని పెళ్లి చేసేసిర్రు. ఇంకా అప్పుడు అంతటితోటి నా ఆశలన్నీ ఇట్లా అణిగిపోయినాయి అనమాట. కానీ నా అదృష్టం కొద్దీ నాకు మంచి భర్త దొరికిండు. అవన్నీ కూడా ఇప్పుడు నా భర్త నాకు సపోర్ట్ ఉండి నన్ను ముందుకు నడిపిస్తుండండి. ఈ విషయంలో నేను చాలా అదృష్టవంతురాలిని. ఇంకా ఏదన్నా చేయాలి, ఏదన్నా సాధించాలి అంటే చదువు పెద్ద చదువు లేదు, 10th. నేను మిషన్ టైలరింగ్ నేర్చుకుంది కూడా 10th హాలిడేస్లో 1 మంత్ వెళ్ళానండి టైలరింగ్ నేర్చుకోవడానికి. 1 మంత్లో కూడా నాకు ఏమీ చూపించలేదు, ఓన్లీ హెమ్మింగ్సే నేర్పింది. ఆ మిషన్ అనేది కూడా నేను నా ఐడియాస్ తోటి, నా ఐడియా తోటి, నా థాట్స్ తోటి అన్నీ కుట్టుకుంటూ కుట్టుకుంటూ ఇవాళ ఇంతవరకు వచ్చానండి నేను. ఇప్పుడు అన్నీ కుట్టగలుగుతాను, ఒకరికి నేర్పుతున్నాను. ఎంతవరకు అంటే ఇంక నేను కుట్టలేను, వేరే ఎవరికన్నా ఇచ్చుకోండి అన్న వరకైతే వచ్చానండి నేను. అంతవరకు వచ్చాను నేను. అదంతా కూడా నా పట్టుదలతోటి నేను ఇక్కడి వరకు వచ్చాను. నా పట్టుదలకి నా హస్బెండ్ సపోర్ట్ కూడా ఉంది. ఏదైనా బిజినెస్, చీరల బిజినెస్ అయినా ఏది స్టార్ట్ చేసినా కూడా మా హస్బెండ్ సపోర్ట్ తోటి నేను ముందడుగు వేశాను. నేను సక్సెస్ అవుతూనే ఉంటా. అలాగే యూట్యూబ్‌లో కూడా నేను సక్సెస్ అవ్వాలని అనుకున్నా. అందుకే ముందడుగు వేశాను. ధైర్యంగా ముందుకొచ్చాను. దానికి తోడు మా హస్బెండ్ సపోర్ట్ ఉంది. నా ఫ్యామిలీ సపోర్ట్ ఉంది. నేను మెయిన్ ఫ్యామిలీ సపోర్ట్ అంటే ఫ్యామిలీలో భర్త సపోర్ట్ ఉంటే మనం ఏదైనా చేయగలుగుతాం. అలాగే నాకు నా భర్త సపోర్ట్ ఉంది. అందుకే నేను ధైర్యంగా ముందడుగు వేసిన. ఇంకా వేరే ఎవరితో నాకు అవసరం లేదు. ఎవరు ఏమనుకున్నా అవసరం లేదు. అంటే ఇంట్లో పనులు చూసుకుంటూ ఆడపిల్ల అంటే ఇంటికే అంకితం కావాలా అండి? మనకి దేంట్లోనైనా సాధించాలని తపన ఉన్నప్పుడు అలా ఉండడం నాకు ఇష్టం లేదు. నేను ఏదైనా పని చేస్తే దాంట్లో ఖచ్చితంగా సక్సెస్ అయితా అని నాకు ఉంటది. అయితా కూడా ఖచ్చితంగా. అది మరి ఓవర్ కాన్ఫిడెన్స్ అంటారో ఏమంటారో నాకు తెలీదు. నేనైతే పట్టుదల అనే అంటా అండి దాన్ని. ఎందుకంటే ఎన్నో చూసామండి. చిన్నగున్నప్పటి నుంచి కూడా మధ్యగానే వెళ్ళిపోతున్నా నేను. కష్టాలలో నుంచే వెళ్తున్నా. కానీ ఏ రోజు కూడా నా ఫేస్‌లో మీకు అది కనిపించదు. అవన్నీ కూడా చెప్పటం నాకు ఇష్టం లేదు. ఒకటే చెప్పా మీకు, దాంట్లోనే అర్థం చేసుకోండి. మధ్య తరగతి కుటుంబంలో పుట్టి పెరిగిన ఆడపిల్లని, ఒక మధ్య తరగతి కుటుంబంకే కోడలుగా వచ్చాను నేను. అదొకటే ఆలోచించండి అంతే. ఇంకా వేరే ఏమి చెప్పటం కూడా నాకు ఇష్టం లేదు. ఇంకా ఇలా ఇద్దరం చెరొక పని చేసుకుంటూ ఇలా అయితే సాఫీగా సాగిపోతుందండి. యూట్యూబ్‌లోకి రావడం కూడా నా పట్టుదలతోటే వచ్చా. మా హస్బెండ్ సపోర్ట్ తోటే వచ్చాను. ఇందులో కూడా నేను సక్సెస్ అవుతా. ఆడపిల్లగా నేను పెళ్లి కాకముందు ఏదన్నా చేయాలి, మంచిగా చదువుకోవాలి అన్ని ఆశలు ఉండి అవన్నీ కూడా అణిచివేసేశారు నాకు. సరే చదవలేదు కాబట్టి ఇంకా ఏదన్నా చేయాలి, ఇంకా ఏదైనా చేయాలి, దేంట్లోనన్నా ఇంకా రాణించాలి అనే నా తపన ఈరోజు నా భర్త ద్వారా నాకు నెరవేరుతుందని అనుకుంటున్నా నేను. ఖచ్చితంగా. ఇంకా నాకేం మాట్లాడాలో కూడా అర్థం కావట్లేదండి. <coughs> ఇంకా ముందుకు నన్ను మీరు తీసుకెళ్ళాలి. ఇంకా నేను సక్సెస్ అవ్వాలి అని నేను కోరుకుంటున్నా. మీ సపోర్ట్ నాకు ఎప్పుడూ ఇలాగే ఉండాలండి. నాకు చాలా అవసరం. ఈ యూట్యూబ్ అనేది నాకు చాలా అవసరం అండి. మీ అందరి సపోర్ట్ ఇలాగే ఉండాలి. ఆడుతూ పాడుతూ పని చేసుకుంటూ వీడియోస్ చేసుకుంటూ యూట్యూబ్ అనేది మెయిన్‌గా నేను ఒక విషయం చెప్పాలనుకుంటున్నా అండి. యూట్యూబ్ అనేది మంచి ప్లాట్ఫామ్ అండి. ఇది చాలా మంచి ప్లాట్ఫామ్. తెలియని వాళ్ళు, దీని గురించి తెలియని వాళ్ళు మాత్రమే బ్యాడ్‌గా అనుకుంటారు. ఇది మంచి ప్లాట్ఫామ్ కాబట్టి దీనికి మంచికి ఉపయోగించుకోవాలండి, చెడుకు కాదు. అలాగే నేను మంచి స్టెప్పే వేశాను. మంచిగానే నేను ఉపయోగించుకుంటున్నాను యూట్యూబ్‌ని. ఎవరితో చెప్పించుకునే అంత అయితే లేదు. నాకున్న టాలెంట్ సాంగ్స్‌కి యాక్టింగ్ చేయడం, ఏదన్నా ఇట్లా ఎంటర్టైన్మెంట్ చేసుకుంటూ, ఒకటే కాకుండా అన్ని విధాలుగా పని చేసుకుంటూ, నేను చేసే వర్క్ చేసుకుంటూ, సాంగ్స్, వీడియోస్ అట్లా చేయడం నాకు చాలా ఇష్టం అండి. అందుకే నేను అలానే చేస్తూ ఉంటా. నాకు అది కూడా కష్టమేనండి. ఇన్ని పనుల మధ్య టైలరింగ్ చేసుకుంటూ, పిల్లల్ని చూసుకుంటూ, ఏ ఒక్క పనిని కూడా పెండింగ్ అనేది పెట్టనండి నేను. ఏ పని పెండింగ్ పెట్టకుండా మధ్యలో యూట్యూబ్ చేసుకుంటూ నేను కష్టమే, కష్టమైనా నాకు ఇష్టమైన పనండి ఇది. కష్టమైనా కూడా ఇష్టమైన పనిని సంతోషంగా చేసుకుంటూ ఇంతవరకు రాగలిగా. ఇక మీద కూడా ఇంకా ముందుకు వెళ్ళాలి. మీ అందరి సపోర్ట్ ఉండాలి నాకు. Thank you so much అండి. చాలామంది నాకు మంచి మంచి కామెంట్స్ తోటి నాకు చాలా సపోర్ట్ చేస్తూ ఉంటారు. మీ అందరికి కూడా ధన్యవాదాలండి. అలాగే ఎప్పటికీ మీ సపోర్టు ఇలాగే ఉండాలి నా మీద. ఇంకా ముందుకు వెళ్ళాలి. నాకు ఈరోజు చాలా హ్యాపీగా ఉందండి. మానిటైజేషన్ అయినాక 23 డేస్ అనుకుంటా నాకు ఈరోజు వచ్చింది గూగుల్ యాడ్సెన్స్ పిన్ అయితే. హ్యాపీగా ఉందండి. ఓకేనండి, ఇంతే. ఇంతకంటే ఎక్కువ నేనేం చెప్పలేను. చెప్పే టైం వచ్చినప్పుడు ప్రతిదీ మీతో షేర్ చేసుకుంటా అండి నేను. తప్పకుండా షేర్ చేసుకుంటా. ఇప్పుడు నాకు మీరందరూ యూట్యూబ్ ఫ్యామిలీ, నా ఫ్యామిలీనే మీరు కూడా, మీ అందరూ కూడా. ఖచ్చితంగా మీతో ఇంకా ముందు ముందు వీడియోస్లో అన్నీ షేర్ చేసుకుంటూనే ఉంటాను నేను. Thank you so much అండి, నాకు సపోర్ట్ చేసినందుకు. ఇంతకంటే ఎక్కువ ఏం మాట్లాడాలో కూడా నాకు అర్థం కావట్లేదండి. ఎందుకంటే నేను మాట్లాడేటప్పుడు నాకు ఎంత బాధ ఉన్నా కూడా నాకు బాధను చూపించడం అస్సలు రాదండి. మీరేమన్నా అనండి, బాధను చూపించడం రాదు నాకు. నవ్వే వస్తుంది. ఎంత బాధ ఉన్నా కూడా బాధ కనబడదు నా ఫేస్లో. బాధ లేని మనిషి ఎవరు ఉండరు, లైట్ తీసుకోవాలి అంతే ఇక. Thank you so much ఇంకా నన్ను ఇంతవరకు తీసుకొచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదాలండి. ఓకేనండి, వీడియో నచ్చితే చిన్న లైక్ చేయండి. Thank you.